కాకినాడ మెక్లారిన్ గ్రౌండ్ లో పదిహేడవ తేదీ ఆదివారం జరగనున్న బీసీ కులాల ఆత్మీయ వనభోజన మహోత్సవానికి జిల్లా నలుమూల నుంచి పార్టీలకు అతీతంగా హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని బీసీ నాయకులు పిలుపునిచ్చారు. కాకినాడ ఆర్ఎన్బి అతిథి గృహం ప్రాంగణంలో మంగళవారం బీసీ నాయకులు సమావేశమయ్యారు. ఇక పదిహేడవ తేదీ జరగనున్న బీసీ కులాల ఆత్మీయ వనభోజన మహోత్సవ పోస్టర్ను ఆవిష్కరించి అనంతరం విలేకరులతోనూ మాట్లాడారు. కాకినాడ జిల్లాలో ఉన్న బీసీ కులాల కుటుంబ సభ్యులందరూ ఏ బీసీ అయినా మన బీసీ అనే నినాదంతో చేపడుతున్నటువంటి ఆత్మీయ సమావేశానికి పార్టీలకు అతీతంగా హాజరవ్వాలని కోరారు. స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తవుతున్నా ఏ రాజకీయ పార్టీ బీసీలకు తగిన గుర్తింపు ఇవ్వలేదని అన్నారు. ఇప్పటికైనా బీసీలందరూ ఏకమై తమ జాతీయ నిష్పత్తి ప్రకారం సీట్లను కేటాయించాలని, లేని పక్షంలో రాజకీయ పార్టీని ఓడించి తమ కులాల బలాన్ని నిరూపించుకుంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చొల్లంగి వేణుగోపాల్, పెన్నుపోతు తాతారావు తదితరులు పాల్గొన్నారు. మచ్చ శివప్రసాద్, కుక్కల పోతురాజు యాదవ్, కాళ్ల సత్యబాబు, యలమంచిలి శ్రీను యాదవ్ తదితరులు బీసీ సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
డిసెంబర్ పదిహేను జరిగే ఆత్మీయ వనభోజనానికి ఆహ్వానం పలుకుతూ, మరి డిసెంబర్ పదిహేడు జరిగే ఆత్మీయ వనభోజనాలకి ప్రతి కుటుంబం కూడా పిల్ల పాపలతో సకుటుంబ సపరివారంగా ఇచ్చేయమని ఈరోజు మీకు ఆహ్వానం చేస్తున్నాం. ఇది పార్టీలకు అతీతంగా, ఏ పార్టీకి సంబంధం లేకుండా అన్ని బీసీ కులాలు ఒకటే అని చాటి వెలుగెత్తి చాటి చెప్పాలనే ఒక సదుద్దేశంతో రేపు డిసెంబర్ పదిహేడున జరపబడుతుంది. కాబట్టి అందరూ కూడా మీ మన ఎటువంటి ప్రలోభాలు పెట్టినా మనది ఒకటే మాట, మనందరం బీసీలు, బీసీలంతా ఒక్కటే అని చాటి చెప్పాలనే మా ప్రయత్నాన్ని.
రేపు జరగబోయే పదిహేడో తారీఖు బీసీ కార్తీక వన సమారాధనకు కాకినాడ జిల్లా నుంచి అందరం కూడా పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా హాజరయ్యి మన బీసీ బలాన్ని అంతా కూడా నిరూపించే ఒక వేదిక అవ్వాలని చెప్పి మా బీసీ సంఘాల అందరి తరపు నుంచి కూడా మిమ్మల్ని అందరినీ కాకినాడ జిల్లాలో ఉన్న విశ్వబ్రాహ్మణ సంఘాలను కూడా మిగతా బీసీ కుల సంఘాల అందరినీ కూడా ఈరోజు మేము పిలుపునివ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని చెప్పి నా పేరు ఆవుపాటి ఉమాశంకర్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘ మాజీ ప్రధాన కార్యదర్శి.
పదిహేడో తారీఖున మెక్లారిన్ స్కూల్ గ్రౌండ్లో జరుగుతున్నటువంటి బీసీల ఐక్యవేదిక వనభోజన కార్యక్రమానికి మొత్తం అందరూ కూడా హాజరవ్వాలని చెప్పి కోరుకుంటూ, మొత్తం తోలుబొమ్మలాట కులస్తుల నుంచి కూడా మా కుటుంబ సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా రావాలి. అలాగే సంచార జాతులు ఎవరైతే ఉన్నారో సంచార జాతుల కులాల్లో ఉన్నటువంటి బీసీ కులాల వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా పిలవడం జరుగుతుంది. కాబట్టి ఆ రోజు ఎంత పనున్నా సరే అందరూ కూడా వారి వాళ్ళ పనులు పక్కనెట్టుకొని ఈ వన సమారాధనకు వచ్చి జయప్రదం చేయవలసిందిగా ముందుగా ముఖ్యంగా సంచార జాతులు కూడా మనం ఈ బీసీ ఐక్యవేదికలో కలుపుకొని ఎదురుకెళ్తున్నాం. తప్పనిసరిగా అందరూ రావాలని కోరుతున్నాం. నా పేరు అంప తేడుకొండలు, తోలుబొమ్మ కుల కుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు.
తాతారావు.
ఈ బీసీ కుల సమారాధన భోజనాలకి ఈ నెల పదిహేడవ తారీఖున మా బీసీ కులస్తులందరం కలిపి ఒక నిర్ణయం తీసుకున్నాం. ఈ సమారాధన భోజనానికి మన బీసీ కులస్తులు అందరూ కుటుంబంతో మీ పిల్లలు పాపలతో అందరినీ కూడా తీసుకుండి ఈ సమారాధన భోజనాన్ని అందరూ జయప్రదం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై బీసీ, జై బీసీ, జై బీసీ.
అందరికీ నమస్కారం. కాకినాడ జిల్లా పరిధిలో బీసీ కులాల ఆత్మీయ వనభోజన మహోత్సవ కార్యక్రమాన్ని డిసెంబర్ పదిహేడవ తారీఖున కాకినాడ మెక్లారిన్ గ్రౌండ్లో జరుపుకుంటున్నాం.
రాయుడు వచ్చాను.
కాబట్టి ఈ జిల్లాలో ఉన్న బీసీ కులాల కుటుంబ సభ్యులందరూ కూడా ఈ వనభోజన మహోత్సవ కార్యక్రమానికి హాజరై ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి బీసీ కులాలన్నిటి తరపున సరే మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే ఆ రోజున డిసెంబర్ పదిహేడవ తారీఖున ప్రతి బీసీ కులం అందరూ సమానం అనే ధోరణితో మనం ఎక్కడైతే బీసీలు సంఖ్యాపరంగా ఎక్కువ ఉన్న వార్డులు కానివ్వండి, గ్రామాలు కానివ్వండి, మండలాలు కానివ్వండి ఉన్నాయో.
బీసీల ఆత్మీయ వన మహోత్సవాన్ని కాకినాడ మెక్లారిన్ స్కూల్ గ్రౌండ్లో నిర్వహించాలని చెప్పి బీసీ పెద్దలందరూ కలిసి కూర్చుని నిర్ణయించడం జరిగింది. మరి ఈ వన మహోత్సవాన్ని భారీ ఎత్తున పెద్ద ఎత్తున కాకినాడ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి అన్ని మండలాల నుంచి అన్ని గ్రామాల నుంచి రావాలని ఇప్పటివరకు తిరిగి ఆహ్వానించడం జరిగింది. మరి జరిగే భారీ కార్యక్రమంలో పెద్ద ఎత్తున బీసీ కులాలన్నీ సుమారు నలభై ఎనిమిది కులాలు సమీకరణ జరిగి చర్చించుకుని పెద్ద ఎత్తున మనం తరలించాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి అన్ని కులాల అధ్యక్షులు, కార్యదర్శులు అందరూ కూడా హాజరవటం, దాన్ని భవిష్యత్తులో ముందుకు తీసుకెళ్లాలని చెప్పి పదిహేడవ తారీఖు కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పిఠాపురం కాన్స్టిట్యున్సీ కూడా తిరిగి రావడం జరిగింది. ముఖ్యంగా మేము అందరినీ కోరుకునేది ఏంటంటే, రేపు జరగబోయే కార్యక్రమం ఏ బీసీ అయినా మా బీసీఏ, బీసీలు అందరూ ఒకటే అని చాటి వాపసు రా, నీకు మళ్ళీ బొట్టు చెప్తాడు.
పదిహేడవ తారీఖున జరిగిన జరగబోయే మా బీసీల వన సమారాధనకి ఈరోజు మా సంఘం నాయకులు అన్ని కులాల నుంచి కూడా ఇవాళ ఇక్కడ సమావేశమయ్యి రేపు జరగబోయే వన సమారాధనకి మన జిల్లాలో కాకినాడ జిల్లా నుంచి అన్ని కులాల నుంచి కూడా రావాలని వస్తారని ఆశిస్తూ ఇక్కడ ఈ సంఘం నలభై ఎనిమిది కులాలున్న ఈ సంఘాన్ని బలోపేతం చేయాలి. అలాగే దీని ముఖ్య కారణం కూడా రేపు రాబోయే కాలంలో ఎలక్షన్కి సంబంధించి కూడా మేమందరం కూడా ఒక హెచ్చరికగా ఒక వేదిక, మా బీసీలందరికీ కూడా ఒక వేదిక ఇది. ఎందుకంటే రేపు రాబోయే కాలంలో ఎవరైనా నిలబడే ఆలోచన ఉంటే వాళ్ళందరికీ కూడా మంచి ఆలో మంచి వేదికగా మేమందరం కూడా ఒక నిర్ణయం తీసుకొని ఈ కార్యక్రమానికి ముందుకు వెళ్తున్నాం. కాబట్టి మా బీసీ సోదరులు, మన కాకినాడ జిల్లాలో ఉన్న బీసీ సంఘాలు, అలాగే మాజీ మాజీ ఎమ్మెల్యేలు కానీ ప్రెసిడెంట్ ఎమ్మెల్యేలు కానీ మా బీసీలో ఉన్న వాళ్ళందరూ కూడా దీన్ని సహకరించాలని చెప్పి మేము కోరుతూ ఈవేళ ఈ నిర్ణయం తీసుకున్నాం. నా పేరు మాకిరెడ్డి భాస్కర్ గణేష్ బాబు. నేను తొంభై మూడు బీసీ కులాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తాను.